మరొకసారి ట్రంప్ ఏదైతే దేశాల నుంచి వెళ్ళేటువంటి వారికి కూడా షాక్ ఇచ్చారని అనుకోవచ్చు. అయితే గతంలో కూడా చాలామంది వీసాలను రద్దు చేస్తూ వాళ్ళని వెనక్కి వెళ్ళిపోవాలంటూ కూడా వాళ్ళకి గడువునివ్వడం జరిగింది. అయితే దీనిపైన కూడా ఇప్పుడు ఎవరైతే గర్భిణీ స్త్రీలు వీసాని, అదే టూరిస్ట్ వీసాని తీసుకొని యుఎస్ వెళ్తూ ఉంటారో వాళ్ళ వీసాని మేము అంగీకరించమంటూ కూడా ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. అయితే చాలామంది ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా అక్కడ సిటిజన్షిప్ పొందడానికి వాళ్ళ పిల్లలు అక్కడికి వెళ్ళి కన్న తర్వాత అక్కడ సిటిజన్షిప్ తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ తరుణంలోనే చాలా మంది దీన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారనే నేపథ్యంలో ట్రంప్ ఈ ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే విదేశాల నుంచి ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారో వాళ్ళంతా కూడా టూరిస్ట్ వీసా ద్వారా యుఎస్ వచ్చి అక్కడ చైల్డ్ వాళ్ళ చైల్డ్ బర్త్ అయిన తర్వాత కూడా అక్కడ సిటిజన్షిప్ గ్రీన్ కార్డ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దీని పట్ల కూడా అక్కడ ఉన్న వారికి చాలా వరకు కూడా నష్టం వాటిల్లుతుందని, అక్కడ ఉన్న వారి ఎవరైతే అక్కడికి వెళ్ళి అక్కడ ఆ గ్రీన్ కార్డ్ పొందుతున్నారో వాళ్ళని సహించమంటూ కూడా ట్రంప్ ఈ ఏదైతే కొత్త నిబంధన తీసుకురావడం జరిగింది. విదేశాల నుంచి కూడా చాలా మంది అటు ఆ హాస్పిటల్స్ కావచ్చు, ట్రీట్మెంట్ అనే నేపథ్యంలో కూడా చాలా మంది ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ కూడా టూరిస్ట్ వీసా ద్వారా కూడా వెళ్తూ ఉంటారు. అయితే చాలా మంది ఇలా వెళ్ళడం ద్వారా కూడా అక్కడున్న అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే వీళ్ళ పైన వేటు వేస్తూ కూడా ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని యూఎస్కి రానివ్వకుండా వాళ్ళ వీసాలను రద్దు చేయాలంటూ కూడా ట్రంప్ ఈ దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ గతంలో మనం చూసినట్లయితే ఒక వారం రోజుల కింద కూడా చాలా మంది టూరిస్టులు ఎవరైతే అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి కావచ్చు, అక్కడ ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్ళే వారి వీసాని కూడా దాదాపు ఎనిమిది వేల వీసాలను కూడా రద్దు చేయడం జరిగింది. దాంట్లో కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. స్టూడెంట్స్ను కూడా వాళ్ళకి కొంత గడువు ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి వరకు కూడా వాళ్ళని వెనక్కి వెళ్ళిపోవాలంటూ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం ఇలాంటివి తరచూ చూస్తూ వింటూనే ఉంటున్నాం. ప్రతి ఎవరైతే అక్కడ వాళ్ళ పౌరులకి నష్టం కలిగించేలాగా ఏదైనా జరిగినా సరే ట్రంప్ అక్కడున్న వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అక్కడున్న వారికి న్యాయం జరగాలంటూ కూడా విదేశాల నుంచి వచ్చే వారిని తగ్గించాలంటూ కూడా చాలా చాలా సందర్భాల్లో కూడా ఇలాంటి ఇలాంటి ఏవైతే ఉన్నాయో నిషేధాలు చేస్తూ వస్తున్నారు. అయితే మనం కొత్తగా ఏదైతే ఇప్పటి వరకు కూడా విదేశాల నుంచి మైగ్రెంట్స్ ద్వారా కావచ్చు, ఆ చాలా మంది తప్పుదోవలో కూడా యుఎస్ సిటీకి వచ్చి ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ అక్కడికి వచ్చిన తర్వాత కూడా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి అక్కడ గ్రీన్ గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళంతా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే అక్కడ సిటిజన్షిప్ను పొందిన పిల్లలు ఎవరైతే ఉంటారో దీన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారనే నేపథ్యంలోనే దీన్ని తీసుకువచ్చినట్టు కూడా ట్రంప్ తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ ఎఫెక్ట్ అనేది ఆ విదేశాల నుంచి ప్రెగ్నెంట్గా ఉండి ఏదైనా హెల్త్ ఇష్యూ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా అక్కడ యుఎస్లో ట్రీట్మెంట్ తీసుకోవడానికి వెళ్ళే వాళ్ళకి ఇది ఒక ఇబ్బందిగా మారుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది హెల్త్ ఇష్యూస్ వల్ల మెరుగైన మెరుగైన వైద్యం కోసం యుఎస్ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఈ నిషేధం వల్ల ఏదైతే ఇప్పుడు ట్రంప్ విధించినటువంటి ప్రెగ్నెంట్ లేడీలకు అటు టూరిజం వీసా కావచ్చు, అటు వీటికి సంబంధించిన వీసాలు రద్దు చేసినట్లయితే వీళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉందని కూడా కొంతమంది నిపుణులు అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు నిబంధనలు పెట్టుకొచ్చారో వాళ్ళు సరైన మార్గంలో ఏదైతే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉంది, ట్రీట్మెంట్ కోసం మాత్రమే వచ్చినట్లయితే వాళ్ళని వాళ్ళ యుఎస్ వాళ్ళ దేశంలోకి అనుమతిస్తామంటూ కూడా ఈ నిబంధనలో చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఈ నిబంధన నిషేధం అనేది ఇప్పుడు టూరిజం వీసా ద్వారా అక్కడ వెళ్ళడానికి వెళ్తున్న వారు ఏవైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో వాళ్ళకు మాత్రమే వర్తి వర్తిస్తుంది అని అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి తరచూ రోజుకొక అంటే మనం ఆ నెలలో ఒక్కసారైనా చూస్తూ ఉంటాం ట్రంప్ ఇలాంటి నిషేధాలు తీసుకురావడం, ఏదో ఒక నిషేధం పైన అక్కడున్న పౌరులకు కావచ్చు, యుఎస్లో ఉన్నటువంటి ప్రజలకు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలిగినా సరే ఆ వేట అనేది ఇతర దేశాల నుంచి వెళ్ళే వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ట్రంప్ అధికారంలోకి వచ్చిన రాకముందే చెప్పుకొచ్చారు, ఏదైతే పౌరులకు ఇక్కడ కావాల్సినటువంటి వాళ్ళ హక్కులు కావచ్చు, వాళ్ళ పొందవలసినటువంటి వాళ్ళ ఏదైతే మినిమం వాళ్ళకి అక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు కావచ్చు, అవంటూ అవి మొత్తం ఇస్తానంటూ కూడా తన అధికారంలోకి వచ్చిన ముందే చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా చాలా అనేక సందర్భాల్లో కూడా మనం చూస్తూ వస్తున్నాము, ఆ చాలా సందర్భాల్లో అక్కడ వాళ్ళకు సపోర్ట్ చేస్తూ అక్కడ ఉన్న వారిపైన కూడా దేశ ఏదైతే పరాయి దేశం నుంచి వెళ్ళిన వాళ్ళపైన కూడా వేటు వేస్తూ వాళ్ళ వీసాలను కూడా రద్దు చేసిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాము. ఇప్పుడు ఏదైతే వీసా పైన ఇప్పుడు ఉన్నటువంటి టూరిజం వీసా పెట్టుకొని వెళ్ళేటువంటి గర్భిణీ మహిళల పైన వేటు వేయడం అయితే మనం చూస్తున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.